ఎందుకు మనకు హిందూ దేవాలయాల్లోకి వెళ్ళగానే అద్భుతమైనటువంటి ప్రశాంతత అనే భావన కలుగుతుంది? భక్తి వల్లేనా, లేక మన పూర్వీకులు దాచిన శాస్త్రీయ రహస్యం ఏమైనా ఉందా? Let's watch it. మన పూర్వీకులు ఆలయాలని ఎలా పడితే అలా నిర్మించలేదు. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాస్తుశాస్త్రం, అలాగే ఆగమ శాస్త్రం మరియు భూశక్తి గ్రిడ్స్ ఆధారంగా సంవత్సరాల తరబడి లెక్కలు వేసి నిర్మించారు. మన పూర్వీకులు భూమిని ఒక జీవిగా భావించారు. భూమిలో కూడా మన శరీరంలాగే నాడులు, చక్రాలు ఉంటాయని చెప్పని వాళ్ళు ఎంతో నమ్మారు. ఆలయాలను ఎక్కువగా నాభిస్థలం అంటే ఎనర్జీ సోర్స్ ఎక్కువగా శక్తి ఎక్కడైతే వెలువడుతుందో అక్కడే నిర్మించారు. టెక్నికల్గా నాసా మరియు ఇస్రో లాంటి సంస్థలు ఈ భూమి మీద ఉన్నటువంటి జియో మ్యాగ్నెటిక్ హాట్స్పాట్ ఉన్న ప్రాంతాలను గుర్తించారు. ఆశ్చర్యంగా ఆ జియో హాట్స్పాట్ ఉన్న ప్రాంతాల్లోనే మన హిందూ దేవాలయాలు ఉన్నాయి. అలాగే ఆలయ గోపురం మీద ఉన్నటువంటి కలసం రాగితో కానీ బంగారుతో కానీ చేస్తారు. అది ఒక యాంటీనాలాగా పనిచేస్తుంది. ఇది యూనివర్స్లో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీని ఆకర్షించి ఆ శక్తిని కింద గర్భగుడి వరకు పంపిస్తుంది. సో దీన్ని బట్టి కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించేవారో మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోకండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.